ఒకరోజు ఒక జ్యోతిష్కుడు, నకిలీ జ్యోతిష్కుడు జ్యోతిష్యాలు చెప్తూ తిరుగుతున్నాడంట. ఒక పిల్లాడు ఎదురుపడ్డాడు. నువ్వు జ్యోతిష్కుడు కదా, ఇప్పుడు నా చేతిలో ఉన్న కోడి పిల్ల బతుకుందా చచ్చిందా అని అడిగాడట. ఇప్పుడు జ్యోతిష్కుడికి ప్రాణ సంకటం. బతికే ఉందంటే ఏం చేస్తాడు? పిసికేస్తాడు ఇలాగా. సచ్చిందంటే ఏం చేస్తాడు? వదిలేస్తాడు. సో అప్పుడు జ్యోతిష్కుడు అన్నాడంట తెలివిగా, నాయనా అది బతకడం సావడం నీ చేతుల్లో ఉంది నాయనా. అలాగా మానవ జీవితం ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినా ఎన్ని కహానీలు చెప్పినా ఎవరి చేతుల్లో ఉంది? దేవుడి చేతిలో ఉంది. ఏదో అనేసుకుంటావు, ఏదో చేసేద్దాం అనుకుంటావు, ఎక్కడికో పోదాం అనుకుంటావు, ఏదో ఉద్ధరించేద్దాం అనుకుంటావు. నువ్వు ఎన్నైనా అనుకో, నువ్వు అనుకున్న ప్రతిదానికి ఎవరు టిక్కు పెట్టాలి? నువ్వు విమానం ఎక్కుదాం అనుకుంటున్నావా? అనుకో. ఎక్కాలన్నా ఆయన అనుకోవాలి, దిగాలన్నా కూడా ఆయన అనుకోవాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నావా? అనుకో, అంతే. నువ్వు వెళ్ళడం ఆయన అనుకుంటేనే వెళతావు, మళ్ళీ దిగడం ఆయన అనుకుంటేనే దిగుతావు, మళ్ళీ తిరిగి రావడం ఆయన అనుకుంటేనే వస్తావు. ఆయన అనుకోకుండా ఏది మానవుడి చేతిలో లేదు, మొత్తం ఆయన చేతిలోనే ఉంది. మనం ఏదో జీవాన్ని కొనేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళలాగా ఫీల్ అయిపోతుంటాం అప్పుడప్పుడు. భయం లేదు కొంతమందికి, మూర్ఖులు అయిపోయారు మనుషులు. అసలు జీవం అనేది నిలిచి ఉంది అంటే మన వల్ల ఉందా అది? ఎంత విచిత్రం అంటే, నువ్వు వాడే ఫోన్కి ఛార్జింగ్ పెట్టకపోతే 5 నిమిషాల్లో స్విచ్ ఆఫ్ అయిపోద్ది అది కదా. అంటే ఆ ఫోను అది అలా నిలిచి ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వేం పెట్టాలి? ఛార్జింగ్ పెట్టాలి, దానికి కరెంట్ కావాలి. కానీ నువ్వు నేను పుట్టినప్పటి నుంచి ఈ గుండె కొట్టుకుంటూనే ఉంది, దానికి ఎవడు పెట్టాడు కరెంటు? ఎప్పుడైనా ఆగిందా మోటారు? ఆగితే ఏమవుతాం మనం? మనం ఆగుతాం అంతే కదా. లబ్ డబ్ అని సౌండ్, మనం ఆగుతాం. ఆ సౌండ్ ఆగనంత కాలం మనం వాగుతాం. ఆ సౌండ్ ఆగాక మనం చచ్చినట్టు ఆగుతాం, చచ్చాం కాబట్టి. సో టోటల్గా మీరు బాగా సీరియస్గా కొంచెం దృష్టి పెట్టి ఆలోచన చేయండి. మనిషి జీవితం మొత్తం ఆయన చేతుల్లోనే కనబడద్దు మీకు. సీరియస్గా ఆలోచన చేయండి. ఆయన ఇస్తే జీవితం, ఇవ్వకపోతే లేదు. ఆయన ఇస్తే ఆయుష్, ఇవ్వకపోతే లేదు. ఆయుష్ పెంచుకోవాలనుకోవడం కూడా మన చేతుల్లో లేదు, ఆయన ఇవ్వాలి.